గడిచిన ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గెలవాలనే సంకల్పంతో కలియుగ దైవం శ్రీ ఏడుకొండల స్వామికి భారతి అనే యువతి మొక్కుకోవడం జరిగిందని, అందులో భాగంగా తిరుమల మార్గ మధ్యలో జన సైనికులు ఆమెకు నెల్లూరు జిల్లా నెల్లూరు రాంజీనగర్ జాతీయ రహదారిలో ఘన స్వాగతం పలికారు. ప్రతి ఒక్కరూ జన సైనికులు భారతికి తిరుమల చేరే వరకు అండగా ఉండాలని నెల్లూరులోని జనసేన పార్టీ నాయకులు సూచించారు.
నా పేరు భారతి, పుట్టింది పెరిగిందంతా విజయనగరం. మేము పదిహేను సంవత్సరాలు అయిపోతుంది కోయంబత్తూరు వెళ్ళిపోయాం. ఇప్పుడు కోయంబత్తూరు నుంచి సార్ గెలిస్తే తిరుపతి నడిచి వస్తానని మొక్కుకున్నాను. అందుకని పాదయాత్ర చేస్తున్నాను సార్ గురించి. రిటర్న్ సార్ని చూసే వెళ్ళాలి, అందువల్ల వచ్చాను. ఆ, జనసేన పార్టీ వాళ్ళందరూ నాకు బాగా సపోర్ట్ చేశారు వచ్చినప్పుడు. నిన్న కూడా బాగా సపోర్ట్ చేశారు నెల్లూరులోని, కావలిలోని, మంగళగిరిలోని, అందులో అంత రకంగా నాకు బాగా సపోర్ట్ చేశారు. Thank you so much. నేను కోయంబత్తూరు నుంచి వస్తున్నానండి నడుచుకుని పాదయాత్ర. కోయంబత్తూరు నుంచి నడుచుకుని వస్తున్నాను. ఇరవై రోజుల మీద అవుతుంది. ఇప్పుడు తిరుపతి వెళ్తున్నాను. ఇక్కడ నుంచి నెల్లూరు నుంచి ఇప్పుడు తిరుపతి వెళ్తున్నాను. తిరుపతి సార్ గెలిస్తే పాదయాత్ర చేస్తానని మొక్కుకున్నానండి తిరుపతికి. అందువల్ల సార్ గురించి నేను ఇప్పుడు నడుచుకుని వెళ్తున్నాను. సార్ వీరభిమాని, సార్ అంటే చాలా ఇష్టం, అందువల్ల.
పనిచేయాలి. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. వీర మహిళలు అందరూ కలిసి చేయాలి. ఈరోజు అతన్ని ప్రపంచమంతా, ప్రపంచ దేశాలంతా కూడా పవన్ కళ్యాణ్ గారి స్థాయి చూస్తున్నారు. ఆయన మహారాష్ట్రలో ఎలక్షన్ మూమెంట్ లో ఒక అద్భుతం లాగా సృష్టించాడు. మరో ఛత్రపతి శివాజీ లాగా ఎదిగాడు. భారతదేశంలో అందరూ కూడా మరో ఛత్రపతి శివాజీ అంటున్నారు. ఆయన అడుగుజాడల్లో, ఆయన స్ఫూర్తితో మనం అందరం పనిచేయాలి. జై జనసేన, జై హింద్.
మా బిడ్డలు బాగా చదివి పైకి వస్తేనో, లేకపోతే మంచి ఇల్లు కట్టి మేము స్థిరపడుతానో కాలినడకన తిరుమలకు వస్తామని మొక్కుంటుంటారు. సోదరి భారతి, రాష్ట్రానికి మేలు చేకూరాలంటే పవన్ కళ్యాణ్ గారు గెలవాలి, పవన్ కళ్యాణ్ గారి ఆశయం ముందుకు నడవాలనే గొప్ప సంకల్పంతో తిరుమల తిరుపతి దేవస్థానానికి వస్తానని ఎక్కడో కోయంబత్తూరు నుంచి కాలినడకన బయలుదేరారు. ఇది ఏ ఒక్క సమూహం యొక్క ఉద్దేశమో కాదు, సామూహికంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం పవన్ కళ్యాణ్ గారు గెలవాలని సోదరి కోరుకుంది. హృదయ హృదయపూర్వకంగా అభినందిస్తూ, పవన్ కళ్యాణ్ గారి స్లోగన్ ఎప్పటి నుంచో ఉంది, మీకోసం మేము, మా కోసం మీరు అని. ప్రజల కోసం వారి కష్టాలని సమస్యల్ని తీర్చేదానికి ఒక మేనిఫెస్టో తయారు చేసుకొని దాని ఆశయ సాధనకు పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తున్నారు. ఈరోజు మహారాష్ట్ర ఎన్నికల్లో ఆయన ప్రచారం చేసిన ప్రతి స్థానంలో కూడా గెలిచి
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పుట్టి విజయనగరం జిల్లాలో సోదరి భారతి దురదృష్టవశాత్తు వాళ్ళ తల్లిదండ్రులు చనిపోవడం కూడా జరిగింది. అయినా కూడా గట్టిగా నిలబడి కోయంబత్తూరులో పోయి సెటిల్ అయ్యి కోయంబత్తూరులో స్పిన్నింగ్ మిల్లో పనిచేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారంటే ఎంతో అభిమానంతో ఆయన గతంలో జరిగిన ఎన్నికల్లో మంచి విజయాన్ని సాధిస్తే ఆయన కోసం కోయంబత్తూరు నుంచి తిరుపతి వరకు పాదయాత్ర చేసి మొక్కు తీర్చుకుంటా అని చెప్పి ఏడుకొండల సా ఏడుకొండల స్వామిని మొక్కుంది. అదేవిధంగా ఆ అమ్మాయి కోయంబత్తూరు నుంచి మంగళగిరి దాకా వెళ్ళి మంగళగిరి ఆఫీసులో.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు SAAKSHYAMTV సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.